వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 908వ వినిపించే కథ VK 908 ధర్మ వడ్డీ వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ త్రిపురనేని గోపీచంద్, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
తెలుగు సాహిత్యంలో త్రిపురనేని గోపీచంద్ గారు ఒక అధ్యాయం. అన్ని సాహితీ ప్రక్రియలలోనూ తనదైన ప్రత్యేకతను చాటుకున్న ఆల్రౌండర్. వారి పరమేశ్వర శాస్త్రి వీలునామా తెలుగు సాహిత్యంలో వచ్చిన మనోవైజ్ఞానిక నవల. వారి అద్భుతమైన రచనల్లో ఒకటి అసమర్థుని జీవనయాత్ర. ఆయన సినిమాకి సంభాషణలు రాశారు, దర్శకత్వం వహించారు, గొప్ప వక్త. వారి మాకు ఉన్నాయి స్వగతాలు ఒక్కొక్క బడుగు జీవితంలో ఒక్కొక్క కోణంలో చూసిన ప్రత్యేకమైన టెలిస్కోపిక్ రివ్యూ. వారి తండ్రి గారు గొప్ప రేషనలిస్ట్, గొప్ప సాంఘిక సంస్కర్త అయిన త్రిపురనేని రామస్వామి గారు. తన జీవితకాలంలోనే గోపీచంద్ గారు materialism, rationalism, realism, humanism, existentialism వీటన్నిటినీ స్పృశిస్తూ ఎన్నో గొప్ప రచనలు చేశారు. ప్రముఖ నటులు సాయిచంద్ వారి కుమారులు. వీరి ధర్మ వడ్డీ కథ తదనంతర కాలంలో అదే పేరుతో చలనచిత్రంగా రూపొందించబడింది. తమ 52వ ఏట 1962లో వారు తనువు చాలించారు. వారి ధర్మ వడ్డీ కథ ఇప్పుడు విందాం.
నేనా ఊరు ఎందుకు వెళ్ళానో నాకిప్పుడు జ్ఞాపకం లేదు. కానీ వెళ్ళడం, చిన్నప్పటి స్నేహితుడు కనపడటం, తన ఇంటికి నన్ను తీసుకువెళ్లడం జరిగింది. చిన్నప్పటి విషయాలు తలుచుకుని నవ్వుకుంటూ ఉన్న సమయంలో అతనొచ్చాడు. రావడం రావడం ఎలా వచ్చాడని ముందు వాకిలి నెమ్మదిగా తెరిచాడు. కుడికాలు గడపలో పెట్టి అటూ ఇటూ దొంగచూపులు చూశాడు. చంకలో ఉన్న మూటని పదిలంగా రెండో చేత్తో పట్టుకుని తల ఓరగా పెట్టి అడుగులో అడుగు వేసుకుంటూ నా స్నేహితుని దగ్గరకు వచ్చి చంకలో మూట అందిస్తూ, ఇదిగో నాయ్ డబ్బు అన్నాడు.
అసలు అతన్ని చూడగానే నా స్నేహితునికి ముఖ కవళికలు మారిపోయినాయి. అంతకు ముందున్న సంతోషం మాయమైపోయింది. నెమ్మదిగా మూట అందుకుంటూ, మనిషంటే మనిషివి నువ్వే సూరయ్య, నిఖార్సైన మనిషివి అన్నాడు. ఈ మాటకు సూరయ్య సంతోషం పైకి కనబడనివ్వకుండా, మాటలకేంలే, డబ్బు తీసుకోగానే కాదు, నెల రోజుల్లో అసలు ఫాయిదాలు తెచ్చి ఇవ్వాలి. వడ్డీ నీకు తెలిసిందేగా, ధర్మ వడ్డీ నెలకి నూటికి రూపాయిన్నర, అదైనా నువ్వని ఇస్తున్నాను అన్నాడు. అలాగే సూరయ్య, నెల దాటకముందే ఇస్తాను అన్నాడు నా స్నేహితుడు. ఇస్తానంటే కాదు, మాట చెల్లించుకోవాలి. శుభకార్యం ఒకటి తలపెట్టానా మంచికి చెడుకు డబ్బు కావాల్సి వస్తుంది. తర్వాత కోర్టు గీటు అంటే. అదేమిటి సూరయ్య, నీ దగ్గర ఎన్నిసార్లు డబ్బు తీసుకోలేదు, ఎన్నిసార్లు ఇవ్వలేదు, ఎప్పుడైనా మాట తసీలు వచ్చిందే? సరేలే, డబ్బు లెక్క పెట్టుకో, అన్నీ రూపాయలే, కొద్దిగా మాత్రం చిల్లర ఉంది, మళ్ళీ నాకు రూపాయలే ఇవ్వాలి సుమా, నోట్లు గీట్లు అంటే కుదరదు. నువ్వు చెప్పాలా సూరయ్య అంటూ నా స్నేహితుడు మూట విప్పాడు. చూసేటప్పటికీ నా తల తిరిగిపోయింది, అయోమయం అయిపోయింది. ఆ మూటలో ఉన్నవన్నీ రాళ్లే, చిన్న చిన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, పెద్దవన్నీ కంకర్రాళ్ళు, చిన్నవన్నీ గులకరాళ్ళు. నమ్మలేక నా స్నేహితుని మొహం పరీక్షగా చూశాను. అతను మాత్రం ఇదంతా లెక్క చేయకుండా అతి జాగ్రత్తగా ఆ రాళ్లని తీసి ఒక్కొక్కటే లెక్క పెడుతూ కూర్చున్నాడు. నాకేమీ తోచక సూరయ్య వంక చూశాను. అతనింకా తల ఓరగానే పెట్టి లెక్క పెట్టబడుతూ ఉన్న రాళ్లను రెప్పవేయకుండా పరీక్షిస్తున్నాడు. ఇంతలో నా స్నేహితుడు లెక్క పూర్తి చేసి, సరిపోయినాయి సూరయ్య అన్నాడు. ఇవాళ సరిపోయినాయంటే కాదోయ్, ఇవాళ 20, మళ్ళీ 20 సోమవారం నాటికి నా డబ్బంతా దమ్మిడీలతో ఇచ్చేయాలి అని జ్ఞాపకం చేసి నా స్నేహితుడితో 3 సార్లు ఇస్తాను అనిపించుకుని వెళ్ళిపోయాడు సూరయ్య. అతను ఎప్పుడు వెళ్తాడా, ఈ తంతేమిటో ఎప్పుడు తెలుసుకుందామా అని కూర్చున్న నేను అడుగుదామని నా స్నేహితుని వైపుకు తిరిగేటప్పటికీ అతడి చేత్తో నన్ను వారించి వాకిలి వైపుకు చూపాడు. నేను అటు చుట్టం, సూరయ్య గభాలున తలుపు నెట్టుకుని లోపలికి రావడం ఒకేసారి జరిగింది. మనిషి ఇదివరకు మళ్ళీ లేడు. ఆపాదమస్తకం వణికిపోతున్నాడు. కళ్ళు ఎర్రగా జ్యోతుల్లా ఉన్నాయి. గాలి తెగ పీలుస్తున్నాడు. తల మాత్రం ఓరగానే ఉంది. ఒక్క క్షణం వాకిట్లో ఆగి రయ్యన నా స్నేహితుడి మీదకు వచ్చి ఇలా కేకలు వేశాడు. ఏది నా డబ్బు? ఎన్నాళ్ళయింది? ఇదిగో అదిగో అంటూ కుక్కని తిప్పుకున్నట్టు నీ ఇంటి చుట్టూ తిప్పుకుంటావా? పరువు మర్యాద ఉండక్కర్లా? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నిజం చెప్పొద్దు, ఈ మాటలు వినేటప్పటికీ నాకు కంపరం ఎత్తింది, కోపం వచ్చింది. కానీ ఏం చేయటం, గుడ్లు చెప్పి చూస్తూ కూర్చున్నాను.
నా స్నేహితుడు భయంగా అతి వినయంగా, ఇదిగో సూరయ్య నీ డబ్బు, 4 రోజులు ఆలస్యమైనంత మాత్రాన నీ బోటి పెద్ద మనిషి ఇట్లా నోరు పారేసుకోవటం ఏం మర్యాద అని తన దగ్గరే ఉన్న ఆ రాళ్ల మూటను ఇచ్చాడు. మరి వడ్డీయో? డబ్బు నాకు చేదే ఇచ్చాలనుకున్నావా? నీ తాతకు అచ్చుండి ఇచ్చాలనుకున్నావా? పూర్తి పరిష్కారం చేసి కదులు. బొడ్లో చెయ్యేసి నిలవేశాడు సూరయ్య. ఇస్తాను సూరయ్య, వదులు అన్నాడు నా స్నేహితుడు. తీసుకురా అని ఒక్క తోపు తోశాడు సూరయ్య. నా స్నేహితుడు పడబోయి నిభాయించుకుని గోడ పక్కకు వెళ్ళి 10 రాళ్లు ఏరి తెచ్చి సూరయ్య చేతిలో పెట్టాడు. సూరయ్య వాటిని లెక్క పెట్టుకుని నా స్నేహితునితో ఒక్క మాటైనా అనకుండా గిరుక్కున వాకిలి వైపుకు తిరిగి తల ఓరగా వంచుకుని గబగబా నడిచి వెళ్ళిపోయాడు. నా స్నేహితుడు ఒక్క నిట్టూర్పు విడిచి నేను అడగవలసిన అవసరం లేకుండా తానే ఇలా చెప్పాడు. పాపం, ఏం చెప్పను, ఒకప్పుడు ఈ ఊళ్ళోకెల్లా షావుకారు సూరయ్య ఇప్పుడు పిచ్చెక్కి ఈ విధంగా తయారయ్యాడు అన్నాడు. ఇతనికి పిచ్చా? ఎందుకైతేంది? పిచ్చిలో ఇదేమిటి అడిగాను. నా స్నేహితుడు సూరయ్య కథ ఈ విధంగా చెప్పాడు. సూరయ్య ఈ గతికి రావడానికి అతని తండ్రే కారణం. అతని తండ్రి చాలా మంచివాడు, మెత్తని హృదయం కలవాడు. అటువంటి అతడే కొడుకు పతనానికి కారకుడయ్యాడు. అంత మంచివాడు? చెప్తాను విను. అంత మంచివాడు అవటం వల్ల దానాలు చేసి అడ్డాలు ఉండి తన ఆస్తంతా పాడు చేశాడు. ఆస్తి పోయిన తర్వాత పలకరించే దిక్కు లేకుండా చచ్చిపోయాడు. ఇది కన్నులారా చూసిన సూరయ్యకు సంఘం మీద కసి ఏర్పడటంలో ఆశ్చర్యం లేదు. అందుకని పూర్తిగా తన స్వభావాన్ని మార్చుకుని పెత్తనానికి వచ్చినప్పటి నుంచి కఠోరంగా సంపాదించడం మొదలుపెట్టాడు. ఉన్న 4 ఎకరాలు అమ్మేసి వడ్డీ వ్యాపారం మొదలుపెట్టాడు. మనుషులతో ఉన్న ఇతరత్రా సంబంధాలన్నీ క్రూరంగా తెగ్గొట్టుకున్నాడు. తనకి మిగిలిన మనుషులకి ఒక్కటే సంబంధం, వడ్డీ వ్యాపారం. తాను వడ్డీకి డబ్బు ఇవ్వడానికి పుట్టాడు. మిగిలిన జనం డబ్బు పుచ్చుకుని వడ్డీ ఇచ్చుకోవడానికి పుట్టింది. ఇట్లా తయారై మిగిలిన రైతుల్ని పీల్చి పిప్పిచేసి కొద్ది సంవత్సరాల్లోనే ఊళ్ళో కల్లా షావుకారై కూర్చున్నాడు. ఎంత షావుకారైనా డబ్బు సంపాదించటం అలవాటైన తర్వాత పద్ధతులు ఎలా మారతాయి కనుక డబ్బు అవసరం లేనప్పటికీ కూడా పాత పద్ధతుల మీదే నడిచాడు. పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాదు. అరిచి గీ పెట్టినా దమ్మిడీ జారనిచ్చేవాడు కాదు. బాకీదారులను ఎన్ని కష్టాలు పెట్టాలో అన్నీ పెట్టి ఇన్ని నీళ్లు కూడా పుట్టకుండా చేసి తన డబ్బు పిండుకునేవాడు. ఆ పిండుకోవడంలో కూడా దయాదాక్షిణ్యాలు లేవు. కొంపలు కూలినా, కుటుంబాలు నాశనమైనా అతని హృదయం కరిగేది కాదు. అందుకని అతని డబ్బుతో పాటు అతని మీద ఊళ్ళో అసూయ, అసహ్యం కూడా పెరుగుతూ వచ్చినాయి.
అతన్ని చూస్తే భయమే తప్ప ఇష్టం ఒక్క వ్యక్తి కూడా లేకుండా పోయింది. సూరయ్య ఇది కూడా మంచిదే అనుకున్నాడు. నాకు కావలసింది డబ్బు, వీళ్ళ ఇష్టం ఎవరికి కావాలి అంటుండేవాడు. పరిస్థితులు ఇట్లా ఉండగా ఒక సంఘటన జరిగింది. ఈ ఊళ్ళోనే అవతల వీధిలో చంద్రయ్య అనే రైతు ఉన్నాడు. చంద్రయ్య ఈ సూరయ్యకి 200 రూపాయల బాకీ ఇవ్వలేడు. చంద్రయ్య అవటం చిన్న రైతే అయినా టౌన్తో సంబంధం ఉన్నవాడు అవటం వల్ల డబ్బన్నా కోర్టన్నా లెక్క లేకుండా ఉండేవాడు. డబ్బున్న వాళ్లంటే అసహ్యం ఉంది, భయం లేదు. తనకు అవసరానికి డబ్బిచ్చాడనే విశ్వాసం లేకపోగా తన దగ్గర సూరయ్య అన్యాయంగా డబ్బు దోచుకుంటున్నాడనే భావం, కోపం కలిగినవాడు. సూరయ్య హెచ్చు వడ్డీ వస్తుందని అతనికి అప్పు పెట్టాడే కాని పెట్టిన దగ్గర్నుంచి డబ్బు రాదేమో అనే భయంతో అతని ఇంటి చుట్టూ తిరగటం మొదలుపెట్టాడు. ఒకరోజు చంద్రయ్యని నా డబ్బిచ్చి కదలమని నిలవేశాడు. నానా దుర్భాషలు ఆడాడు. దాంతో లోలోపల రగులుకుంటున్న అగ్ని చంద్రయ్యలో నుంచి గుప్పున బయటపడింది. నేను దమ్మిడి ఇవ్వను, నీ తాత్తో చెప్పుకో, ముందు గడపలో నుంచి బయటకు వెళ్ళు అని కేకలు వేశాడు. పాపం సూరయ్యకు ఇలాంటి అనుభవం ఇదివరకెన్నడూ కలగలేదేమో. చంద్రయ్య మాటలకు నిరుత్తరుడై ఒక్క నిమిషం మాట్లాడలేకపోయాడు. వెళ్ళావ్ అని గద్దించాడు చంద్రయ్య. చంద్రయ్య, ఇది నీకు మంచిది కాదు, కోర్టులాగి పప్పు తీయిస్తాను అన్నాడు సూరయ్య. పప్పు తీయిస్తావట్రా మాదచోత్ అని నానాబూతులు కోసి మెడమీద కర్ర వేసి బయటకు గెంటాడు చంద్రయ్య. ఇక చూడు సూరయ్య సంగతి. సూరయ్యకు శివం ఎత్తింది, పిచ్చి గంగర్లెత్తినాయి. కనబడ్డవాడికలా చెప్పాడు, ధర్మ వడ్డీ కూడా ఇవ్వడట, అసలే ఇవ్వడట, ఇదెక్కడన్నా ఉందా? రాముల వారి కాలం నుంచి ఈ వడ్డీ ఉంది కదా అని మొత్తుకున్నాడు. తిరిగి తిరిగి ఇంటికి వెళ్ళి గబగబా 4 మెతుకులు నోట్లో వేసుకుని అంగువస్త్రం నడుంకి కట్టి తెల్లగుడ్డ గొడుగు సంకన పెట్టి టౌన్కి బయలుదేరాడు. అప్పటికీ ఆశ చావక చంద్రయ్య వాకిల ముందు సకిలిస్తూ 4-5 సార్లు అటు ఇటు పచారు చేశాడు. బజార్న పోతున్న వారిని నిర్నిమిత్తంగా పిలిచి, కొంచెం కోర్టులో పనుండి టౌన్కి వెళ్తున్నాను అని ఇంట్లో ఉన్న చంద్రయ్యకు వినబడేట్లు చెప్పాడు. చంద్రయ్య, కోర్టుకు కాదు, నిన్ను పుట్టించిన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళు, ఈ ఊరు నీళ్లు నీకు ప్రాప్తం లేదు అని ఇంట్లో నుంచే కేకలేశాడు. ఇంకేం చేస్తాడు, ఇక తప్పేదే ఉంది. చంద్రయ్య మాటలకు కొంచెం జంకినా డబ్బెలా వదులుకోవటం? మనస్సును తిట్టి లోబరుచుకుని టౌన్కు వెళ్లి ప్లీడర్తో మాట్లాడి చంద్రయ్యకు రిజిస్టరీ నోటీసు ఇప్పించాడు. నోటీస్ అయితే ఇప్పించాడే కాని మనస్సులో ఆరాటం హెచ్చింది. దిగులు దిగులుగా ఉండి ఏమీ తోచక టౌన్లో అటు ఇటు తారట్లాడి ఇంటికి బయలుదేరేటప్పటికీ మసక పడ్డది. టౌన్ నుంచి మా ఊరు రావాలంటే రోడ్డు దిగి డొంకలో మైలు నడవాలని నీకు తెలుసు. డొంక దగ్గరికి వచ్చేటప్పటికి బాగా చీకటి పడ్డది. రోడ్డు దిగేటప్పటికీ అతనికి భయం వేసింది.
ఆ డొంక మా ఒక్క ఊరికి వచ్చేదే అవటం వల్ల మనుష్య సంచారం తక్కువగా ఉంటుంది. పైగా రెండు పక్కల కొరివిదెయ్యాలు తలలు విరబోసుకున్నట్టు కనపడే గుబురుగా పెరిగిన చెట్లు. సూరయ్య ధైర్యం చేసి ఆంజనేయ దండకం పఠిస్తూ డొంకలో 10 గజాలు నడిచాడు. ఆ పెద్ద మర్రి చెట్టు చూశావుగా, అక్కడికి వచ్చాడు. అకస్మాత్తుగా పక్క పొదల్లో అలికిడి వినిపించి ఆగిపోయాడు. గొంతులో పాట గొంతులోనే ఆగిపోయింది. వెంటనే అతని కోసం పొదల్లో కనిపెట్టు కూర్చున్న చంద్రయ్య ముఠా 10 మంది అతన్ని కమ్ముకున్నారు. మీదికి దూకారు, చావచిత గొట్టారు. పాపం కింద పడేసి సున్నం మీద ఎముకలు లేకుండా కొట్టారు. చంద్రయ్య మీద పడి అతని జేబులో ఉన్న 20 రూపాయలు లాక్కుని, దావా దాఖలు చేశావుగా, ఖర్చెవరు పెట్టుకుంటారు నీ తాత అని కాలికి వచ్చినట్టు తన్ని మిగిలిన వాళ్లను తీసుకుని సూరయ్యను అక్కడే వదిలి వెళ్ళిపోయారు. క్షణాల మీద ఈ వార్త ఊరంతా పొక్కింది. సూరయ్యని కొట్టారంటే కొట్టారని ఊరంతా ఆ గుబ్బుగా చెప్పుకుంది. కాని ఒక్కడు కూడా జాలి తెలిసినవాడే లేడు. పాపం అన్న పాపాన పోయినవాడే లేడు. సూరయ్య భార్య దొడ్డ ఇల్లాలు, కూతురు కూడా చాలా మంచిది. కాని బయట జరిగే దురంతాలను వాళ్ళెలా ఆపగలరు? సూరయ్య మనస్సుని ఎలా తిప్పగలరు? తెల్లగా తెల్లవారిన తర్వాత ఊళ్ళో షావుకారులు సూరయ్యన్ని పరామర్శించడానికి వచ్చారు. సూరయ్యకు ఆ రాత్రంతా నిద్రలేదు. ఏదో ఆలోచించుకుంటూ కూర్చున్నాడు. భార్య కూతురు నోటికి మూత లేకుండా ఏడుస్తున్నా వాళ్ళ వంకకే చూడటం లేదు. అన్ని దెబ్బలు తిన్నా ఒక్క మూలుగన్నా మూలగటం లేదు. షావుకారులు వచ్చి, సూరయ్య, ఇక చూస్తూ ఊరుకుంటే లాభం లేదు, క్రిమినల్ కేసు బనాయించి వాళ్ళ అంతు కనుక్కోవాల్సిందే అన్నారు. సూరయ్య కొంచెం కదిలి వాళ్లను నింపాదిగా చూసి, ఇంకే అందరం చందాలు వేసుకుని వ్యాజ్యం ఆడదాం అన్నాడు. చందాలు అనేటప్పటికీ షావుకారులు మొహమొహాలు చూసుకున్నారు. అదేమిటి సూరయ్య, నిన్ను కొట్టడమేమిటి, మేం చందాలు వేసుకోవటం ఏమిటి అన్నారు. ఈ మాటలకు సూరయ్యకు కోపం వచ్చింది. అంత బాధలోనూ లేచి కూర్చుని, వాళ్ళు నన్ను కొట్టారా, నా దగ్గర ఉన్న డబ్బును కొట్టారు అంటే ఈ ఊళ్ళో ఉన్న షావుకారులందరినీ కొట్టారు, వడ్డీ కోసం అప్పు పెట్టే ప్రతి వాణ్ణి కొట్టారు. నన్ను కొట్టడమైతే ఒక్క చంద్రయ్య కొట్టేవాడు, మిగిలిన వాళ్ళంతా ఎందుకు కుమ్ముక్క చేస్తారు? వాళ్ళు కొట్టగలరు కనుక అంతా కలిసి కొట్టారు, మనం చందాలు వేసుకోగలం కనుక అంతా కలిసి చందాలు వేసుకుందాం అన్నాడు. షావుకారులకి ఇదేమీ అర్థం కాలేదు. దెబ్బలతో సూరయ్య మతి చెడ్డది అనుకున్నారు. నెమ్మదిగా ఒకరి తర్వాత ఒకరు జారుకున్నారు. ఎంతమంది చెప్పినా ఎంత చెప్పినా సూరయ్య వినలేదు. కేసు పెట్టనంటే పెట్టను అన్నాడు. నా సొంత డబ్బు తగలేసుకుని ఈ డబ్బున్న వాళ్ల కోసం వ్యాజ్యం ఆడిపెట్టనా, నే చెయ్యను అనేవాడు. కాని చంద్రయ్య ఏ ముహూర్తాన చెయ్య చేసుకున్నాడో గాని అప్పటి నుంచి సూరయ్య దశ తిరిగిపోయింది.
దెబ్బలు తిని కేసు పెట్టకపోయేటప్పటికీ ఊళ్ళో వాళ్ళకి లొల్లయిపోయాడు. తాము ఏ డబ్బును చూసి భయపడుతున్నారో ఆ డబ్బు సమయానికి సూరయ్యను ఆదుకోలేకపోయేటప్పటికి ఇంకే ఉంది, పెద్దలు మొదలు కుర్రవాళ్ల వరకు సూరయ్యని ఆటలు పట్టించడం మొదలుపెట్టారు. ఇల్లు కదిలితే చాలు సూరయ్య వడ్డీ చంద్రయ్య లాఠీ అని పిల్లలు చప్పట్లు కొట్టుకుంటూ వెంటపడేవారు. రావలసిన డబ్బు అడిగితే బాకీదారులు ఏం తన్నులు కావాలా అనేవారు. కొందరు ఇదిగో అసలు ఇదిగో వడ్డీ అని ముట్టికాయలు వేసేవారు కూడాను. చివరకు సూరయ్యకు చిల్లిగవ్వ కూడా వసూలు కాకుండా పోయింది. ఎట్లా వచ్చిన డబ్బు అట్లాగే పోయింది. ఎక్కడ పెట్టిన డబ్బు అక్కడే ఇంకిపోయింది. తనకు తదనంతరమైనా వస్తుంది అనుకున్న ఆస్తి రాకుండా పోయిందని అల్లుడు కూతురిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. సూరయ్య భార్య మొహం కూతురు మొహం చూడలేక వీలైనంతవరకు ఇంట్లో ఉండకుండా తిరుగుతూ కాలం గడిపేవాడు. నాలుగు మెతుకులు నోట్లో వేసుకొచ్చి చెరువుగట్టు మీద రావి చెట్టు కింద ఒంటరిగా కూర్చునేవాడు. ఇన్ని రాళ్లు ఏరుకుని ఒక్కొక్కటి చెరులో వేస్తూ అవి నీళ్లలో పుట్టించే కదలికను పరీక్షిస్తూ కూర్చునేవాడు. కాని ఊళ్ళో జనం అక్కడా అతన్ని సుఖంగా ఉండనివ్వలేదు. అతడు నిస్సహాయుడవుతున్న కొద్దీ జనం తన బలాన్ని ఎక్కువ ఉపయోగించడం మొదలుపెట్టింది. జనానికి అతని మీద కలిగిన కసి అలుసు అతనితోనే ఆగక అతని కుటుంబం మీదకి తిరిగింది. ఒకరోజు సూరయ్య కూతురు వాముల దొడ్లో గేదెకు మేత వేస్తుంటే నలుగురు పట్టుకుని గాతంలో పడేసి బలాత్కారంగా చెరిచారు. వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల లేచి నడవలేక కాళ్ళీడ్చుకుంటూ వెళ్ళి బావిలో పడి ఆత్మహత్య చేసుకుంది. ఈ సంగతి తెలిసి సూరయ్య భార్య అవమానాలు సహించలేక కిరసనాయిలు పోసుకుని కాల్చుకుని మరణించింది. అదే సమయంలో విరోధులు సూరయ్య ఇవ్వవలసిన బాకీలు తమ పేర ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇల్లు వేలం వేయించారు. ఇంతవరకు ఓపికతో విని ఇక ఆపుకోలేక నేను ఈ ప్రశ్న వేశాను. ఈ ఘోరకృత్యాన్ని జరగకుండా ఎవరూ ఆపలేదు. తప్పన్నవాళ్లే లేరు. చేసుకున్నది అనుభవిస్తున్నాడని కొందరు, ఈ ఉద్రేకంలో అడ్డు చెబితే తమ కుటుంబాలు సరిగ్గా ఉండవేమో అని భయంతో కొందరు, మొత్తానికి అంతా మెదలకుండా ఊరుకున్నారు. తర్వాత ఏం జరిగింది అడిగాను. ఇంకేముంది, డబ్బు దారిన డబ్బు నడిచింది, కూతురు అలా అయిపోయింది, భార్య ఇలా అయిపోయింది. సూరయ్య గుండెలు పగిలిపోయినాయి. ఆవులాగా అడలుతూ ఊరు పట్టుకు తిరిగేవాడు. కొన్నాళ్లకు పిచ్చెత్తింది. ఇప్పుడెవరన్నా జాలి తలచి ఇన్ని మెతుకులు పెడితే తింటాడు. ఆ చెరువు గట్టు మీద రావి చెట్టు కిందే ఉంటాడు. ఎండలో వానలో అక్కడే ఉంటాడు. ఎప్పుడూ కూతురు సంగతి గాని భార్య సంగతి గాని ఎత్తడు. ఎవరినీ పలకరించడు. రోజుకొక్కసారి వెళ్ళి తన పాత ఇంటిని దూరాన్నించి చూసుకుని కన్నీరు పెట్టుకుంటూ ఉంటాడని, రాత్రిళ్ళు తన కూతురు పడి ఆత్మహత్య చేసుకున్న బావి దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణం చేసి వస్తూ ఉంటాడని ఊళ్ళో చెప్పుకుంటూ ఉంటారు. ఇది సమాచారం.
నేను కథంతా ప్రాణాలు బిగపట్టుకుని విన్నాను. సూరయ్య కథ చెప్పమన్నప్పుడు ఇటువంటి విషాదగాథ వినటానికి సిద్ధపడలేదు కనుక చాలా ఖేదపడ్డాను. మరి ఈ రాళ్ల వ్యవహారమేమిటి అడిగాను. అలవాటు అన్నాడు నా స్నేహితుడు. పాత అలవాటును పట్టి ఇలా చేస్తూ ఉంటాడు. మేం కూడా జాలిపడి అతని మనస్సుని ఈ అవస్థలో కష్టపెట్టడం ఎందుకని తగు విధంగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఈ సూరయ్య నా స్నేహితులు చెబుతుండగానే వీధిలో పెద్ద గోల బయలుదేరింది. సూరయ్య వడ్డీ చంద్రయ్య లాఠీ, సూరయ్య వడ్డీ చంద్రయ్య లాఠీ అని కేకలు బయట నుంచి. సూరయ్య భే అని అడిలాడు. ఆ ధ్వని విని మే ఇద్దరం బయటకు పరిగెత్తాం. బయట వీధిలో సూరయ్య రోజుకుంటూ రొప్పుకుంటూ గబగబా నడుస్తూ వెళ్తున్నాడు. చేతిలో నా స్నేహితుడిచ్చిన మూట భద్రంగా ఉంది. వెనుక 10 మంది పిల్లలు పోగై గోల చేసుకుంటూ సూరయ్య మీదకు రాళ్లు విసురుతున్నారు. నడుస్తూ నడుస్తూ ఉన్న సూరయ్య అకస్మాత్తుగా పరిగెత్తడం మొదలుపెట్టాడు. రయ్యన పరిగెత్తి ఒక ఇంటి ముందు ఆగి ఒక్క నిమిషం ఆ ఇంటిని చూచి అక్కడి నుంచి కదిలి పక్కనే ఉన్న బావిగొట్ల మీద నిలబడ్డాడు. పిల్లలంతా ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోయారు. చేతుల్లో రాళ్లు చేతుల్లోనే ఉన్నాయి. నేను నా స్నేహితుడు ఊపిరి బిగబట్టి చూస్తూ నుంచున్నాం. సూరయ్య వంగి బావిలోకి చూచి లేచి ఇంటివైపుకు చూశాడు. ఉండి ఉండి బే అని సైరన్లాగా విన్న వాళ్ళకి సలపరం పుట్టేటట్లు అడిలి రాళ్ల మూటతో సహా బావిలోకి దూకాడు. వాళ్ళు వీళ్ళు పోగయ్యారు కానీ ఏమీ లాభం లేకపోయింది. నా స్నేహితుడిచ్చిన రాళ్ల మూట తేలనివ్వకపోయింది. శవం బయటకు వచ్చింది. తర్వాత మేం ఇంటికి వచ్చిన తర్వాత నా స్నేహితుడు ఇలా చెప్పాడు. ఆ ఎదురుగా ఉన్న ఇల్లే అతని ఇల్లు. అతడు దూకిన బావే అతని కూతురు ఆత్మహత్య చేసుకున్న బావి.
ఇంతవరకు మీరు 908వ వినిపించే కథ VK 908 ధర్మ వడ్డీ విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ త్రిపురనేని గోపీచంద్, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.